గత ycp ప్రభుత్వంలో అప్పనంగా పేదల భూములు కాజేసిన నేతలు. ప్రకాశం జిల్లాలో ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల ఎకరాలను అసైన్డ్, ఇతర ఫ్రీ హోల్డ్ కింద మార్పు. కనిగిరి నియోజకవర్గం నుంచి ఫిర్యాదుల వెల్లువ. అక్రమాలను గుర్తించేందుకు పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర స్థాయిలో కనిగిరి మండలం ఎంపిక. దస్త్రాల పరిశీలనకు ప్రత్యేక బృందాలను నియమించిన జేసీ. జిల్లా వ్యాప్తంగా ycp నేతల్లో వణుకు. చేతినిండా అధికారముంది, చెప్పినట్లు తలూపే అధికారులను నియమించుకున్నారు. తిమ్మిని బమ్మిని చేసే సత్తా ఉంది అనుకున్నట్లుగానే అక్రమాలను సక్రమం చేసుకునేందుకు కుమ్మక్కయ్యారు. అంతే, నిబంధనలన్నీ అవినీతి సుడిగాలిలో కొట్టుకుపోయాయి. పేదలకు ఎప్పుడో ఇచ్చిన అసైన్డ్ భూములు అధికారికంగా ycp నేతల పరమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన అసైన్డ్ ఫ్రీహోల్డ్ భూముల కుంభకోణం ప్రకాశం జిల్లాను తాకింది. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నోటి వెంటే కనిగిరి నియోజకవర్గం భూ కుంభకోణం రావడం గమనార్హం. ఇప్పుడు ఆ వివరాలేంటో తెలుసుకుందాం. గత ycp ప్రభుత్వ హయాంలో కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల పరిధిలో భూచోళ్లు బరితెగించారు. పైరవీలతో వేలాది ఎకరాలను ఫ్రీ హోల్డ్లో ఉంచేలా చేశారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకునేలా పన్నాగం పన్నారు. అంతలోనే సార్వత్రిక ఎన్నికలు రావడంతో వారి కుయుక్తులన్నీ పారలేదు. సదరు భూ దోపిడీదారులపై కొత్తగా కొలువుదీరిన tdp ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో ప్రభుత్వం మూడు నెలల పాటు రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే క్రయ విక్రయాలు చేపట్టిన ఈనాం చుక్కల భూములపైన విచారణ చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ycp పాలనలోని భూదందాల నిగ్గు తేల్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సుల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. వచ్చే నెల మొదటి వారం నుంచి నిర్వహించనున్న రెవెన్యూ సదస్సుల్లో అందిన ఫిర్యాదులపై చర్యలు తీసుకునేందుకు అధికారులకు మరో నలభై ఐదు రోజుల గడువు ఇచ్చింది. మొత్తంగా మూడు నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కానుంది. భూముల వ్యవహారాలతో సంబంధమున్న అటవీ, దేవాదాయ, వక్ఫ్, ఇతర శాఖల అధికారులు సైతం ప్రజల వద్దకు వెళ్లనున్నారు. ఈ మేరకు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారు.
సీరియస్ చెప్పారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఈ గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి భూ కుంభకోణాలు కానీ, గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి ఆక్రమణలు కానీ, అయితే అలాగే పేదలకి అన్యాయం కానీ భూ భూ విషయంలో, ఎందుకంటే పేదలకి ఒక సెంటిమెంట్, ప్రజలకి సెంటిమెంట్ భూమి అంటే. మనమే చెప్పాము నేల తల్లి అంటాం, భూమాత అంటాం. అలాంటి సెంటిమెంట్ని కూడా వాళ్ళు ఎక్కడ కూడా దాని గురించి ఆలోచించకుండా కేవలం వాళ్ళ భూదాహంతో అందరినీ కూడా భయభ్రాంతులు చేసి ఎన్నో అక్రమాలకి పాల్పడ్డారు. కాబట్టి ఆ అక్రమాలన్నీ కూడా తెర తెరలేపాలి, ఎంతటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు శిక్షించాలి అని చెప్పే లక్ష్యంతోనే ఈరోజు ఈ సమీక్ష చేసి ఒక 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 రూట్ మ్యాప్ కూడా వే ఫార్వర్డ్ కూడా చెప్పారు వారు.
నిబంధనలను సవరించి కొట్టేసే ప్రయత్నాలు.
అసైన్డ్ భూముల క్రయ విక్రయాలు నిషిద్ధం. ఒకవేళ ఎవరైనా విక్రయించాలంటే కలెక్టర్ నుంచి నిరభ్యంతరకర పత్రం ఎన్ఓసి పొందాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగుకు ముందు అసైన్డ్ చేసిన వాటికే ఎన్ఓసి నిబంధన వర్తిస్తుంది. ycp ప్రభుత్వం హయాంలో ఈ నిబంధనను సవరించారు. రెండు వేల మూడుకు ముందు అసైన్డ్ చేసిన భూములపైన అనుభవదారులకు హక్కులు కల్పించారు. ఆర్థిక ఇబ్బందులున్న పేదలకు ఇది ఉపశమనం కలిగించే అంశమైనప్పటికీ ఇక్కడే ycp నాయకులు కొందరు రంగంలోకి దిగారు. బహిరంగ మార్కెట్లో విలువ కలిగిన అసైన్డ్ భూములను గుర్తించి వాటిపై కన్నేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని తక్కువ ధరకు భూములను లాగేసేందుకు బేరం పెట్టారు. అప్పనంగా కొట్టేసే ప్రయత్నాలు చేశారు. మూడు వేల ఐదు వందల ఎకరాల క్రయ విక్రయాలు. జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు ఏ అసైన్డ్ ల్యాండ్, ఫ్రీ హోల్డ్, చుక్కల భూములు, షరతులు గల పట్టాకు సంబంధించి మొత్తం ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు పాయింట్ ఏడు మూడు ఎకరాల క్రయ విక్రయాలకు గత ప్రభుత్వం హక్కులు కల్పించింది. అందులో అసైన్డ్, ఇతర ఫ్రీ హోల్డ్ భూములు లక్ష ముప్పై ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు సున్నా ఎకరాలున్నాయి. అందులో సుమారు రెండు వేల మంది రైతులు మూడు వేల ఐదు వందల ఎకరాలకు సంబంధించి ఇప్పటికే క్రయ విక్రయాలు సాగినట్లు అంచనా. కనిగిరిలోనే ఎక్కువ అక్రమాలు. సవరణ చట్టాన్ని చూపిస్తూ ఫ్రీ హోల్డ్కు అర్హత లేని భూములకు కూడా జిల్లాలోని పలు మండలాల్లో ఆ జాబితాలో చోటు కల్పించారు. ఏ విషయంపై రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. కనిగిరి నుంచి ఈ తరహా ఫిర్యాదులు ఎక్కువగా ఉండడంతో అధికారులు ఆ మండలాన్ని పైలట్ ప్రాజెక్టు తీసుకొని దస్త్రాల పరిశీలన చేపట్టారు. దీంతో పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఫ్రీ హోల్డ్కు సంబంధించిన భూముల దస్త్రాలు పరిశీలించనున్నారు. అందుకు ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్, మండల సర్వేయర్ల ఆధ్వర్యంలో బృందాలు నియమించారు. జిల్లా స్థాయిలో కలెక్టర్, జేసీ పర్యవేక్షించేలా ఆదేశాలు జారీ అయ్యాయి. ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయిన ఫ్రీ హోల్డ్ భూములపైన పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ చర్యలతో అసైన్డ్ భూములను దొడ్డిదారిన దక్కించుకున్న ycp నేతల్లో ఇప్పుడు వణుకు మొదలైంది. Joint collector Gopalakrishna freehold అక్రమ వెంచర్ల పరిశీలన. ఫ్రీ హోల్డ్ మార్పుల్లో ఆక్రమమని తేలితే ఆయా అధికారులపై చర్యలు తప్పవంటూ జేసీ గోపాలకృష్ణ హెచ్చరించారు. కనిగిరి ఆర్డీఓ కార్యాలయంలో ఫ్రీ హోల్డ్ భూముల రీసర్వేపై గత శుక్రవారం రెవెన్యూ అధికారులు సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలోని కనిగిరి నియోజకవర్గంలో అత్యధికంగా అక్రమంగా వెంచర్లు వేసినట్లు చెప్పారు. కనిగిరి మండలంలోని నలభై రెవెన్యూ గ్రామాల్లో పదమూడు బృందాలుగా ఏర్పాటు చేసి ఫ్రీ హోల్డ్కు సంబంధించిన భూముల దస్త్రాలు పరిశీలించనున్నట్లు జేసీ చెప్పారు. ఫ్రీ హోల్డ్ భూములుగా మారిన భూములకు రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలంటూ జిల్లా రిజిస్ట్రార్ను ఆదేశించారు.